అంగరంగ వైభవంగా సహస్ర లింగాల దేవాలయంలో మాస శివరాత్రి వేడుకలు, సహస్ర లింగాలకు అన్నపూజ. జగిత్యాల రూరల్ పొలాస గ్రామంలోని సహస్ర లింగాల దేవాలయంలో మాస శివరాత్రి ప్రత్యేక వేడుకలు. ఈ సందర్భంగా శ్రావణ మాసం మాస శివరాత్రి సందర్భంగా ఆలయాన్ని సర్వంగ సుందరంగా అలంకరించి సహస్రలింగాలకు ప్రత్యేక అభిషేకాలు నిర్వహించి సహస్రలింగాలకు అన్నపూజ భక్తుల స్వహస్తాలతో నిర్వహించారు. ఈ పూజాక్రతులను ఆలయ అర్చకులు నిర్వహించారు. భక్తులకు అన్ని సౌకర్యాలను ఆలయ నిర్వాహకులు ఏర్పాటు చేశారు. ఈ అన్నపూజ కార్యక్రమానికి విశేష సంఖ్యలో వివిధ గ్రామాల నుంచి వచ్చి సహస్రలింగాలను దర్శించుకున్నారు. విచ్చేసిన భక్తులకు తీర్థప్రసాదాలు, అన్నప్రసాదాన్ని అందజేశారు. ఈనాటి కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు నలమాసు గంగాధర్, మాజీ మున్సిపల్ చైర్మన్ గిరి నాగభూషణం, భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు.
ఎవరు కూడా ముందరకు ప్రదక్షిణ చేయాలి. అమ్మ, అందరూ కూడా ఒక ప్రదక్షిణ చేయాలి. ప్రదక్షిణ చేసి సీరియల్ నిల్చోవాలి. ఒక ప్రదక్షిణ చేయండి సీరియల్ గా. సీరియల్ గా ఒక ప్రదక్షిణ తిరగాలి లింగాల చుట్టూ, లింగాల చుట్టూ. ఒక లింగాల చుట్టూ తిరిగి వరుస క్రమంలో సీరియల్ నిల్చోండి. తర్వాత ఆశీర్వచన కార్యక్రమం ఉంటది. ఆశీర్వచన కార్యక్రమం ఉంటది.
దూరమే.
శంకరా, శంకరా, ఓ శంకరా, ఎంత వేములవాడలో నా రాజేశుడివే, వేములవాడలో నా రాజేశుడివే, భక్తజనుల గుండెల్లో ప్రాణేశుడివే, భక్తజనుల గుండెల్లో ప్రాణేశుడివే. మాపై వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళండి. అక్కడికి వెళ్ళండి అమ్మా, అక్కడికి వెళ్ళండి. తిరగండి, తిరగండి. ప్రదక్షిణ చేసి వెళ్ళండి. ఆగద్దమ్మా, ఇక్కడ ఆగద్దు. ఏం చేస్తున్నావు అమ్మా నువ్వు?
నడు, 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 అక్కడి నుంచి లాస్ట్ నుంచి వెళ్ళు, వెళ్ళు. దండం పెట్టుకుంటే వెళ్ళాలి, దండం పెట్టుకుంటే వెళ్ళాలి. అమ్మ, ఆగకమ్మా, ఆగలేదుకమ్మా. అంతటి దేవుడు. వెళ్ళండి, వెళ్ళండి స్వామి, వెళ్ళండి. అక్కడ లైన్ నిల్చోపండి, సీరియల్గా వెళ్ళండి. అక్కడ లైన్ ఆగింది చూడండి, అక్కడ నిల్చోపండి. అక్కడ లైన్ ఆగింది, అక్కడ నిల్చోండి. సరే, మళ్ళీ మళ్ళీ వస్తారు. మళ్ళీ మళ్ళీ వస్తారు. రాకండి. ఒక చుట్టూ తిరిగిన వాళ్ళు అన్నీ నిల్చోండి అక్కడనే. రావద్దు. ఒకటే చుట్టూ. అక్కడే నిల్చోవాలి, అక్కడే నిల్చోవాలి. ఇటు రావద్దు.
బ్రహ్మ దేవత బ్రాహ్మణ ప్రసాదాం క్షేత్ర దేవత మహాకాళీ మహాలక్ష్మీ
భవానీ శంకర రాజరాజేశ్వర పార్వతి పరమేశ్వర సదాశివలింగేశ్వర సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు. ఆయురారోగ్య
<laughs> తర్వాత కళ్యాణ మండపంలో అందరూ భోజనం చేయండి దయచేసి. భోజనం చేసిన తర్వాత 2 గంటల క్రితం అందరూ కలిసి అన్నాన్ని ఎత్తితే దాన్ని మేము గోదావరి నదిలో నిమజ్జనం చేస్తాం.
వెళ్ళండి అమ్మా, వెళ్ళండి, తిరగండి, అక్కడికి వెళ్ళండి అమ్మా, అక్కడికి వెళ్ళండి, తిరగండి, తిరగండి, ప్రదక్షిణ చేసి వెళ్ళండి. ఆగద్దమ్మా, ఇక్కడ ఆగద్దు. ఏం చేస్తున్నావు అమ్మా నువ్వు? నడు నడు నడు, అక్కడి నుంచి పో, లాస్ట్ నుంచి పో, వెళ్ళు వెళ్ళు. దండం పెట్టుకుంటే వెళ్ళాలి, దండం పెట్టుకుంటే వెళ్ళాలి. అమ్మ ఆగదమ్మా, ఆగలేదుకమ్మా.
ఓం నమః శివాయ. సహస్ర లింగాల దేవాలయంలో శ్రావణ మాసం మాస శివరాత్రి సందర్భంగా సహస్ర లింగాలకు అన్నపూజ అంటే భక్తుల స్వహస్తాలతోటి అన్నపూజ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇందులో భక్తులందరూ పాల్గొన్నారు. ఈ సహస్ర లింగాలకు పెట్టిన అన్నాన్ని ఆ గంగా నదిలో అంటే రాయపట్నం గోదావరిలో ఈ అన్నాన్ని తీసుకువెళ్ళి అందులో వేయడం జరుగుతుంది నిమజ్జనం. అక్కడ నీళ్ళ లోపల ఎన్నో జీవరాశులు ఉంటాయి కదా, దాన్ని కూడా ఆహారంగా ఉంటుందని చేయడం జరిగింది. అలాగే భక్తులకు కూడా అన్నప్రసాదాన్ని ఏర్పాటు చేశాము. ఈ కార్యక్రమం మెయిన్ ఉద్దేశం ఏంటంటే లోకమంతా చల్లగా, ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యంగా అందరూ ఉండాలి, కలిసిమెలిసి ఉండాలని చెప్పి అందరికీ శుభం కలగాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. దీనికి అందరూ సహకరించిన వారందరూ కూడా ధన్యవాదాలు.
ఓం నమ శివాయ. ఈరోజు జగిత్యాల జిల్లా పొలాస గ్రామంలో 1000 లింగాలకు అన్నపూజ, మాస శివరాత్రి సందర్భంగా 1000 లింగాలకు అన్నపూజ కార్యక్రమం జరపబడింది. ఇలాంటి కార్యక్రమం వేరే ఎక్కడ కూడా జరిగి ఉండదు. లిటరల్లీ మనం ఏదైనా ప్లేస్లో ఒక్క లింగానికి అన్నపూజ చేయాలంటేనే టికెట్స్ తీసుకొని వెయిట్ చేయాలి. బట్ 1000 లింగాలకు స్వయంగా భక్తుల చేతో వీళ్ళు అన్నం వండించి మా చేత పెట్టించి ఇలాంటి కార్యక్రమం జరిపించడం జరిగింది. ఇక్కడ ఫౌండర్ డైరెక్టర్ నలబాస గంగాధర్ అంకుల్ గారికి చాలా thank you. And trust members కానీ, ఇక్కడికి వచ్చిన సేవకులు, సేవ చేయడానికి వచ్చిన వాళ్ళు కానీ చాలా బాగా ఫెసిలిటీస్ అరేంజ్ చేశారు. అసలు ఇలాంటి ఈ రోజు, ఈ మాస శివరాత్రి రోజు మా స్వయంగా ఇక్కడ పరమశివునికి ఇలా చేయడం వల్ల మా జన్మ ధన్యమైంది అనుకుంటున్నాము. Thank you.
ఈరోజు జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి పొలాస గ్రామంలో ఉన్నటువంటి సహస్రలింగాల దేవాలయంలో మాస శివరాత్రి సందర్భంగా శ్రావణ మాసం చివరి వారము సందర్భంగా ఈరోజు ఈ 1000 లింగాలకి అన్నపూజ చేయడం జరిగింది. చాలా మంది భక్తులు వేల సంఖ్యలో జనాలు భక్తులందరూ వచ్చి అన్నపూజలో పాల్గొని చాలా విజయవంతం చేయడం జరిగింది. ఈ రోజు గురువారము పుష్యమి నక్షత్రం సందర్భంగా ఏ పని చేసినా కూడా ఏ భగవంతుడైనా కానీ కోరిక కోరుకున్న వెంటనే నెరవేరుతుంది. కాబట్టి ఈ రోజు ఈ సహస్రలింగాల దేవాలయంలో ఇటువంటి ఈ కార్యక్రమానికి మాకు అవకాశం ఇచ్చినటువంటి ఈ సహస్రలింగాల దేవాలయం ట్రస్ట్ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేయచ్చు. ఈ మాస శివరాత్రి సందర్భంగా శివుడికి అభిషేకము కలిసినంత మాత్రమే ఏ కోరిక నెరవేరుతుంది. ఈ రోజు అన్నప్రసాదం, ఈ అన్నప్రసాదంతో ఈ అన్నపూజ చేయడం జరిగింది. 1000 లింగాలకు ఒకేసారి చేయడం వల్ల చాలా అద్భుతం, మహా అద్భుతంగా జరిగింది. ఈ సహస్రలింగ దేవాలయాల యొక్క శివుడి ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ముగిస్తున్నాను.
ఓం నమ శివాయ. సహస్రలింగాల దేవాలయంలో ఈరోజు శ్రావణ మాసము మాస శివరాత్రి పురస్కరించుకొని 1000 లింగాలకు అన్న పూజ చేసినాము. మా అందరి జన్మ ధన్యమైంది. ఈరోజు ఒక్క లింగంకే అన్న పూజ దొరకడం కరువు శ్రావణ మాసంలో. మరియు మాస శివరాత్రి అంటే శివుడికి చాలా ఇష్టం, శ్రావణ మాసం అంటే చాలా ఇష్టం. ఈ రెండు కలిసి వచ్చిన రోజు 1000 లింగాలకు మా కన్నులు అసలు చూడతరం కావట్లేదు. ఈ చూసిన భక్తులందరికీ మా అందరికీ ఆ పరమశివుడు పరమానందాన్ని ఇచ్చి ఎల్లవేళలా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇయ్యాలని ఆ పరమశివుణ్ణి కోరుచున్నాను. ఓం నమ శివాయ. సహ దేవాలయ సభ్యులందరికీ నా ధన్యవాదాలు.
1000 రూపాయలు శ్రీ గోరి సుజాత జగిత్యాల. 1000 రూపాయలు శ్రీ గోరి సుజాత
ఓం నమ శివాయ. ఇది పొలాస గ్రామంలో సహస్ర వేయిలింగాల గుడిలో ప్రతి మాస శివరాత్రికి ఒక ప్రోగ్రామ్ని మేము అందరం నిర్వహించుకుంటాము. అలాగే ఈరోజు శ్రావణ మాసంలో మాస శివరాత్రి రావడంతో 1000 లింగాలకు మా స్వహస్తాలతో అన్నపూజ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము. అందరూ భక్తులందరూ చాలా శ్రద్ధతో వచ్చి 1000 లింగాలకు వాళ్ళ స్వహస్తాలతో అన్నపూజ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నారు. చూసిన వాళ్ళకి, చేసిన వాళ్ళకి అందరికీ కూడా ఆ శివుడి యొక్క ఆశీర్వాదాలు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ శివయ్యను వేడుకుంటున్నాను.